అందరికీ నమస్కారం అండి. నేను లక్ష్మీ పసగాడి. ఈ గట్టు గిరి గారు మాతృదేవోభవ అని అనాథాశ్రమంది నేను ఇన్స్టాగ్రామ్లో చూసి, ఆయన చేస్తున్న పనులన్నీ చూసి నాకు చాలా సంతోషంగా, ప్లస్ ఎంత సంతోషంగా అనిపించిందంటే, అసలు ఇంత మంచి మనసు, గొప్ప మనసు ఉండేవాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. భగవంతుడు ఉన్నాడు అనడానికి నిదర్శనంగా ఈ గిరిగారు ఉన్నారు. ఆయన చాలా మందికి ఇట్లాగా మతి స్థిమితం లేని వాళ్ళకి చాలా మంది చేరదీసి ఈ అనాథాశ్రమం నడుపుతున్నారు. మాది ఏదో ఉడతా భక్తి లాగా మాకు కొంచెం సహాయం చేయాలనిపించి నేను నా స్నేహితురాలు ప్రతిమారాణి ఇద్దరం వచ్చి కొంచెం మాకు చేతనైనంత సహాయం చేస్తాము. ఈరోజు చాలా సంతోషం అనిపించింది వీళ్ళందరినీ చూసి. వీళ్ళందరికీ కూడా దేవుడు భగవంతుడు ఆయుర ఆరోగ్యాలని ప్రసాదించి, ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా మతి స్థిమితం లేని వాళ్ళకి వాళ్ళ వాళ్ళ గుర్తులు వచ్చి వాళ్ళు వాళ్ళు వాళ్ళ స్థలాలకు వెళ్ళేటట్టు ఆ భగవంతుడు ఆ పరమేశ్వరుడు ఆశీర్వదించాలని నేను మనసారా కోరుకుంటున్నాను. చాలా thanks అండి గిరి గారు మీకు.